భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల పట్టణంలో గల తెలంగాణ హరిత హోటల్లో మీడియా సమావేశం జరిగింది. ఈ మీడియా సమావేశంలో భద్రాద్రి యువజన అభివృద్ధి ఫోరం వ్యవస్థాపక అధ్యక్షుడు గడ్డం శ్రీరామ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భద్రాచలం ఏజెన్సీ ఏరియాలో డబుల్ బెడ్రూమ్ విషయంలో ప్రజలకు ఏ నిబంధనల మేరకు డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారని వివరాలు తెలియజేయాలని కోరడం జరిగింది. తరతరాలుగా జీవిస్తున్నటువంటి పేదలు వారి పిల్లలు ఉన్నారు. మొదటగా వారిని పేదవారిగా గుర్తించాలని, వారికే డబుల్ బెడ్రూమ్లు ఇల్లు కేటాయించాలని, వారందరినీ ఒక యూనిట్గా నిర్ధారణ చేసి లబ్ధిదారులు నిర్ణయించాలని డిమాండ్ చేశారు.
ఎందుకు ఈ డిమాండ్ చేస్తున్నాము అని అంటే, భద్రాచల ప్రాంతంలో ఇది ఏజెన్సీ ప్రాంతం, నోటిఫైడ్ ప్రాంతం, ఫిఫ్త్ షెడ్యూల్డ్ ప్రాంతం. ఇక్కడ ఆల్రెడీ ఉన్న పేదలు ఎంతోమంది ఉన్నారు, వలస వచ్చిన పేదలు ఉన్నారు. మరి ముందు ఇక్కడ ఉన్న పేదలను గుర్తించి ఆ పేదలు వాళ్ళ పిల్లలకి ఇక్కడ అవకాశం ఇవ్వాల్సినటువంటి అవసరం ఫస్ట్గా ఉంది. మరి ఏజెన్సీలో చాలాసార్లు ఏం జరుగుతుందంటే, వలస వచ్చిన వాళ్ళకి ఆధార్ కార్డులు మార్చి వేరే రకమైన వ్యక్తులు కూడా ఇక్కడ సంక్షేమ పథకాలు పొందుతున్నారు. ఇది కరెక్ట్ అయిన పని కాదు, పద్ధతి కాదు. అధికారులు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఏం చేస్తున్నారంటే చాలామంది వాళ్ళ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు మేము ఈ భద్రాద్రి యువజనాభివృద్ధి ఫోరం నుంచి ఒక డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, ఖచ్చితంగా మీరు ఏ నిబంధనల ప్రకారం ప్రజలకి ఇల్లులు ఇస్తున్నారో అది తెలియజేయండి. మీరు మా ఇష్టానికి మేము ఫిలప్ చేస్తాం అని చెప్పి, లేకపోతే జనాలను గొర్రెలు చేస్తాం, మేము మాట్లాడకుండా ఫిలిం ఫిలప్ చేస్తాం అని అంటే సంబంధం లేదు, ఇది కరెక్ట్ అయిన విషయం కాదు. ఖచ్చితంగా మేము కోర్టులకి వెళ్తాం, హైకోర్టులకు కూడా పోతాం. హైకోర్టులకు కూడా పోయి ఇక్కడ ఉన్న ఆర్డీఓ, ఎంఆర్ఓ, సబ్ కలెక్టర్లను కూడా సస్పెండ్ చేయించేంత పని చేస్తాం మేము. ఎందుకంటే ఏ నిబంధనల ప్రకారం మీరు ఇస్తారు. ఈ మధ్యకాలంలో వింటుంది ఏంటంటే కట్ట కరకట్ట దగ్గర ఉన్న వాళ్ళకు ఒక నలభై ఇల్లులు ఇస్తామని అంటున్నారు. కరకట్ట కట్టినప్పుడు కట్ట మీద ఇల్లు కట్టడమే అక్రమం అయితే మరి వాళ్ళకి ఏ విధంగా నువ్వు ఇల్లు కడతావు? అసలు కట్ట మీద ఇల్లు కట్టినోడు ఎవడో కూడా ఈ లోకలోడే ఉన్నాడు ఫస్ట్. వాళ్ళకి మీరు ఏ విధంగా ఇల్లు నలభై ఇల్లులు కేటాయిస్తారు అంటే ఇవి రూమర్స్ ద్వారా విన్నాం, వాటిని తెలియజేస్తున్నాం. సో ఇది కరెక్ట్ కాదు. అసలు భద్రాచలంలో ఇంతమంది ఇంత ఇంతవరకు ప్రభుత్వం తరపు నుంచి ఎంతమందికి ఇళ్ల స్థలాలు కేటాయించారో లిస్టు బయటికి తీయాలి మీరు. అలాగే ఎవరెవరికి ఇందిరమ్మ పథకం ఇల్లులు ఇచ్చారో వాళ్ళని తీయాలి పక్కకి. అలాగే వలస వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళ పక్కకి తీయాలి. ఆ తర్వాత ప్యూర్ భద్రాచలం సిటిజన్గా ఈ భద్రాచలం నియోజకవర్గంలో పుట్టి ఈ భద్రాచలంలోనే బ్రతుకుతున్నటువంటి వ్యక్తుల్ని ఎన్నిక చేసి వాళ్ళలో పేదలందరికీ కూడా మీరు గ్రామ సభ ఆహ్వానం పెట్టి ఆ గ్రామ సభలో అందరినీ పిలిచి వాళ్ళందరికీ కూడా లక్కీ డిప్ లాటరీ ద్వారా మాత్రమే ఈ డబుల్ బెడ్రూమ్లు అనేది ఇవ్వాలి. ఇలా నిబంధనలకు వ్యతిరేకంగా ఇష్టారాజ్యంగా చేస్తామని ఏ ఎంఆర్ఓ కానీ, ఏ ఆర్డీఓ కానీ, లేకపోతే ఏ సబ్ కలెక్టర్ ఆలోచించినా మేము కోర్టులకు పోవాల్సి ఉంటుంది. మీరు ప్రజలకు జవాబుదారీతనంగా లేనప్పుడు మీరు ఆ ఉద్యోగాలు మానేసి మీ ఇళ్లలో సొంత ఆస్తులతో బతకండి. ప్రజలకు జవాబుదారీతనం చెప్పాలా. ఇక్కడ ఓడిపోయిన ఆయన గెలిచిన ఆయన ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నారు. మీరు కూడా ప్రజలకు బాధ్యతగా యుతంగా ఎవరికి ఎందుకు ఇల్లులు ఇస్తున్నారు అనేది మీరు చెప్పాలి. మీరు చెప్పకుండా మాకు అవసరం లేదు అని అనుకుంటే మాత్రం రాబోయే రోజుల్లో ప్రజాక్షేత్రంలో మీ అందరికీ సాగు దెబ్బే కొడుతున్నాం. ఊకోం, భద్రాచల ప్రజలు మేము ఊకోం. మీరు ఖచ్చితంగా నిబంధనలు ఏమున్నాయి ఆ నిబంధనలు చెప్పాలా.